ఒకసారి గమనించుకోవాలి, చంక దగ్గర హ్యాండ్ వల్ల ముడతలు వస్తున్నాయా, చంక ఫ్రంట్ పార్ట్ వల్ల ముడతలు ఉన్నాయా, బ్యాక్ పార్ట్ వల్ల ముడతలు ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉబ్బెత్తుగా ఉందంటే మీరు హ్యాండ్ కరెక్ట్ గా తీయలేదండి, హ్యాండ్ షేప్ కరెక్ట్ గా తీయలేదు. అంతేగాని బ్యాక్ పార్ట్కి పెంచేస్తే సరిపోతుందండి, ఫ్రంట్ పార్ట్కి అవసరం లేదంటే ఖచ్చితంగా పట్టేస్తుందండి. ఇక్కడ పట్టేసినట్టుంది. చంక రౌండ్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇంతే కొలత పట్టేసి ఇక్కడ కుట్లు ఇప్పుకుంటూ పోతే వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ ఉండదండి. ఇది ఒక్కటి మెయిన్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోండి. అది ఇది ఎవరికైనా అండి, డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఎవరికైనా కొన్ని ప్రాబ్లం ఉంటే ఇట్లాగే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వచ్చేసి ఒక blouse కటింగ్ అండి. ఇది వచ్చేసి చూడండి, రెండు blouse కటింగ్ అనమాట. ఒకేసారి రెండు blouse కటింగ్ ఒకేసారి చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్స్ అనేటివి మన వైపున ఉండాలండి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపున ఉండాలి. ఇప్పుడు రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను కదా, కింద వైపున ఏ విధమైన క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. చూడండి అయిపోయిందా. blouse పొడవు వచ్చేసి 15.5 అండి, ఖర్చులతో కలిపి 15.5 పెడుతున్నాను. చూడండి ఇటువైపున కూడా 15.5 ఆ విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ లెంత్ అండి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్ అనమాట. అందులో హాఫ్ వచ్చేసి 7.5 అండి. 7.5కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. సేమ్ చంక డౌన్ కూడా 7.5కి ఈ విధంగా మార్క్ చేస్తున్నానండి. సేమ్ ఇక్కడ నుంచి కూడాను 7.5కి ఈ విధంగా మార్క్ చేసేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తానండి. చూడండి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. సేమ్ ఇక్కడ కూడా ఇంకోసారి మార్క్ చేసుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తానండి. ఏ విధమైన క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఎంతవరకు అయిపోయిందా? ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నడుము కొలత ప్రకారమే వెళ్తున్నానండి. నడుము వచ్చేసి 34 అండి. అందులో నాలుగో భాగం వచ్చేసి 8.5 అండి. 8.5కి ఈ విధంగా మార్క్ చేసేసి ప్లస్ 1 ఇంచ్ డాట్కి కూడా ఈ విధంగా మార్క్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి 34 కదా, 34 డివైడెడ్ బై 4 ఎంత? 8.5 అండి. ఇది వచ్చేసి హై నెక్ కొలత కాబట్టి ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేస్తున్నానండి, అంటే 10.5 అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనము నడుము కొలతకి 2 ఇంచులు యాడ్ చేస్తే సరిపోద్దండి. అప్పుడు ఎంత వస్తుంది? 10.5 అండి. 10.5కి ఈ విధంగా మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇది చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు నడుము దగ్గర డాట్తో సహా మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుంచి చెస్ట్ లూజ్ వరకు ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశానండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఖర్చు అనమాట. 1.5 ఇంచు ఖర్చు పెడుతున్నానండి.
ఇంతవరకు అయిపోయిందండి. ఇక్కడ చూడండి, చంక వైపున వచ్చేసి 1.25 ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. ఈ 1.25 ఇంచు ఎందుకనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ లైను, ఈ మార్కింగు, ఈ లైన్, ఈ మూడు టచ్ అవుతూ ఈ కర్వ్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఈ విధంగా రౌండ్ షేప్ తీయడమేనండి. ఇది అయిపోయిందా? ఇప్పుడు చూడండి, ఇది హై నెక్ కొలత కాబట్టి షోల్డర్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి. ఇక్కడ చూడండి, నెక్ వచ్చేసి 3.25 ఇంచుకి మార్క్ చేస్తున్నానండి. నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా ఇటువైపున కూడా 5.5 ఇంచులకు ఆ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ కూడా చూడండి, కింద వైపున కూడా నేను 3.25 పెడుతున్నానండి. ఆ విధంగా 3.25 మార్క్ చేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, షోల్డర్ వైపున వచ్చేసి హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం కదా, అక్కడి నుంచి నెక్ వైపు క్రాస్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే కాబట్టి ఈ కర్వ్ స్కేల్ తీసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇది అయిపోయిందా? ఇక్కడ టోటల్ వచ్చేసి 9.5 ఉంది కదా. ఇక్కడ చూడండి, నేను 4.5 పెడుతున్నానండి. 4.5కి ఈ విధంగా డాట్ కోసం అండి, ఈ విధంగా 4.5 మార్క్ చేసేసాను. ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, డాట్ పొడవు వచ్చేసి 4.25 మార్క్ చేశానండి. ఇది 1 ఇంచ్ డాట్ కాబట్టి ఇటువైపున ఒక హాఫ్ ఇంచు, ఇటువైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ అండి. చూడండి, ఇది బ్యాక్ సైడ్ డాట్ కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, సైడ్ క్రాస్ అండి. ఇది డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఖచ్చితంగా సైడ్ వచ్చేసి క్రాస్ తీయాలండి హాఫ్ ఇంచు. ఎక్కడి నుంచి అనేది చెప్తాను చూడండి. ఇక్కడ కదా కుట్టుపడుతుంది, ఇది 1 ఇంచ్ డాట్ కదా, ఇక్కడ వరకు ఫోల్డ్ చేసేసి మనం డాట్ వేసేస్తాం కదా, ఇక్కడ కదా కుట్టుపడుతుంది. ఇక్కడ నుంచి తీయకూడదండి, ఇక్కడ కుట్టుపడుతుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్ తీయడమేనండి. మీరు ఒకసారి గమనించండి, క్రాస్ తీయకపోతే బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఎత్తుకున్నట్టు ఉంటుంది. డాట్ సరిగ్గా పట్టకపోయినా కూడా బ్యాక్ సైడ్ ఎత్తుకున్నట్టు ఉంటుందండి. అందుకోసం ఖచ్చితంగా ఈ క్రాస్ తీసి చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉంటుందో. ఈ డాట్కి ఇచ్చిన లూజు మనం 1 ఇంచ్ పెట్టాం కదా, 1 ఇంచ్ ఖచ్చితంగా పట్టాలండి. మీరు తక్కువ పట్టారనుకోండి మళ్ళీ ఇక్కడ కూడా లూజ్ వచ్చేసి బ్యాక్ వైపున వేసుకున్న తర్వాత అండి ఇక్కడంతా కొంచెం ఎత్తుకున్నట్టు ఉంటుంది అదండి. అది కూడా చూసుకోండి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇక్కడ 1.25 ఎందుకు పెట్టమన్నాను అంటే, ఇక్కడ వచ్చేసి 1.25 పెడితే ఏంటంటే చంక దగ్గర ముడతలు రావండి. మీరు ఒకసారి పెట్టి చూడండి. ఈ 34 నడుముకు వచ్చేసి ఇప్పుడు చిన్న సైజు నుంచి చిన్న సైజు వాటికి వచ్చేసి 1 ఇంచు పెట్టండి, పెద్ద సైజు వాటికి వచ్చేసి 1.25 పెట్టండి. చిన్న సైజ్ అంటే ఏంటి, పెద్ద సైజ్ అంటే ఏంటి అంటారు కదా, 30 నుంచి 30 బిలో ఉండేది 28, 29 ఇవన్నీ కూడా చిన్న సైజ్ అండి. వీటన్నిటికీ 1 ఇంచు పెడితే సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి 1 ఇంచు పెట్టేస్తే సరిపోద్దండి చంక వైపున. పెద్ద సైజ్ అంటే 30 అబవ్, 31, 32 ఇవి ఇంకా ఎంత ఉన్నా కూడాను ఇక్కడ నుంచి 1.25 ఇంచు పెట్టి చూడండి. బ్యాక్ సైడ్ కూడా మీకు ఏ ఏ విధమైన ముడతలు ఉండవండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇది ఒక్కటే చూసుకోండి. ఇంకోటి వచ్చేసి చంక దగ్గర ముడతలు రాకూడదంటే ఇది ఒక టిప్. మళ్ళీ హ్యాండ్ కటింగ్ హ్యాండ్ డౌన్ లో కూడా ఉంటుందండి, దాన్ని కూడా కరెక్ట్ గా తీయలేదనుకోండి మీరు, అక్కడ కూడా చంక వైపున వచ్చేసి హ్యాండ్ వైపున ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అది కరెక్ట్ గా తీయాలి. ప్లస్ ఇక్కడ కూడా ఈ రౌండ్ షేప్ ఖచ్చితంగా కరెక్ట్ గా తీయాలండి. అంతేనండి. అంటే ఇది హై నెక్ కాబట్టి ఇట్లా పెట్టాలా అంటారేమో, హై నెక్ అని కాదండి, ఇది డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఈ నడుము కొలతకి ఇక్కడ 1.25 పెట్టి చూడండి. ఇక్కడ వచ్చేసి 3 పాయింట్లు ఏంటంటే ఇది హై నెక్ కాబట్టి షోల్డర్ వైపు హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి, ఇక్కడ 1.25 ఖచ్చితంగా తీయాలి. ఇక్కడ సైడ్ క్రాస్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. ఇది హై నెక్ అయినా డీప్ నెక్ అయినా ఈ హాఫ్ ఇంచ్ అనేది కామన్ అండి, ఖచ్చితంగా తీయాలి. తీసి చూడండి. ఇది ఇదనే కాదండి, ఈ సైడు ఈ హాఫ్ ఇంచ్ దేనికంటే ఈ సైడ్ వచ్చేసి చిన్న చిన్న కుచ్చుల్లాగా వస్తుందండి, ముడతలు వస్తాయి, అది రాకుండా చూస్తుంది. ప్లస్ blouse కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత ఈ సైడ్ ఖర్చు ఉంటది కదా, ఈ పార్ట్ ఇది బయటకు వచ్చేస్తుందండి. ఏంటి వేసుకున్న తర్వాత ఏంటి మీరు ఈ క్రాస్ తీయకపోతే, తీసినప్పుడు వచ్చేసి మనం కుట్టిన తర్వాత అక్కడ క్రాస్ తీసినట్టు కూడా ఉండదు, చాలా స్ట్రైట్ గానే ఉంటది. కానీ ఖర్చు మాత్రం బయటకు రాదండి. తీయకుండా అట్లాగే కుట్టారంటే ఖచ్చితంగా ఖర్చు బయటకు వస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా పాటించండి. ఇప్పుడు ఆల్రెడీ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ మీద రన్నర్తో ఒకసారి మార్క్ చేసుకుంటున్నానండి. కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుంది అనమాట. ఇది డాట్, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు ఇదే ఫాలో అవుతున్నాం కదా, ఇప్పుడు నడుము కొలతకి హై నెక్ కొలత ప్రకారమే చెప్తున్నాను కదండి. దీనికి మీకు కొంతమందికి వచ్చేసి చెస్ట్ ఇంకొంచెం ఎక్కువే ఉంటుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఉంది కదా ఒక పావించి ఆ విధంగా మార్క్ చేసేసుకుని నడుము ఇప్పుడు సైడ్ జాయింట్ చేస్తాం కదా ఫ్రంట్ బ్యాక్, అప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈ చెస్ట్ లూజ్ ని ఒక పావించి ఆ విధంగా మార్క్ చేస్తే చెస్ట్ కావాల్సిన లూజ్ వచ్చేస్తుందండి. మనం కుట్టుకునేటప్పుడు ఈ విధంగా ఇక్కడికి స్ట్రైట్ గా ఇది మార్క్ చేసుకున్నాం కదా, ఇటు కాకుండా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ కుట్టు పడితే వీళ్ళకి కావాల్సిన లూజ్ వచ్చేస్తుందండి చెస్ట్ కోసం వచ్చేసి. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకరు ఉంటారండి, ఆ కొలత ఏంటంటే హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఈ చంక రౌండ్ చాలా మందికి కొంచెం కొంతమందికి వచ్చేసి ఎక్కువ ఉంటుందండి. వాళ్ళకి ఏం చేయాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాలండి. ఇప్పుడు ఈ కొలతకు వచ్చేసి 7.5 పెట్టేసాను, ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తీస్తుంది, 8 ఇంచులు పెట్టాలి. వాళ్ళకి ఎక్కువ కనుక రౌండ్ ఉంటేనండి, రౌండ్ ఎక్కువ ఉండే వాళ్ళకి. కొంతమంది చెస్ట్ లూజ్కి ఇక్కడ ఒక పావు ఇంచు పెట్టేస్తే వాళ్ళకి సరిపోతుంది. ఈ రౌండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ లూజ్ ఇచ్చేస్తే దానివల్ల ఉపయోగం లేదండి. ఇక్కడ మీరు ఎంత పెంచుకుంటూ పోతే సరిపోద్ది కదా అనుకుంటారు. ఇలా కాదండి, ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ డౌన్ తీయాలి. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అప్పుడు 1.25 మార్క్ చేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేస్తే మనకి ఈ చంక రౌండ్ కావాల్సినంత పెరగద్దండి. అది కొంతమందికేనండి. ఆ కొంతమంది ఎవరంటే చంక రౌండ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఒక్క టిప్పు పాటించండి. కొంచెం ఈ కొలత ప్రకారం ఇంకొంచెం చెస్ట్ లూజ్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ ఒక పావు ఇంచు, అంటే ఇక్కడ మాత్రమేనండి, ఇది కాదు, నడుము వచ్చేసి యాజ్ ఈజ్ ఉండాలి. చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి ఒక పావు ఇంచు లూజ్ ఇచ్చేసామంటే కరెక్ట్ గా సరిపోద్ది అనమాట. ఇవన్నీ కొంచెం గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మార్క్ చేస్తున్నట్టుగా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి కటింగ్ అయిపోయిందండి. ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి హై నెక్ కొలత అండి. హై నెక్ కొలతలో నేను కొలతతోటి నేను blouse cutting చేస్తున్నాను. blouse పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపేసి 15.5 మార్క్ చేసుకున్నాను. నడుము కొలత ప్రకారమే వెళ్తున్నాను కాబట్టి నడుము వచ్చేసి 34 అండి. 34లో నాలుగో భాగం 8.5 అండి. 8.5కి ఇక్కడ మార్క్ చేశాను. ప్లస్ 1 ఇంచ్ డాట్ కోసం అండి మార్క్ చేసేసుకున్నాను. ఇది అయిపోయిందా. ఈ నడుము కొలతకి 2 ఇంచులు కలిపితే హై నెక్ కొలత కాబట్టి 2 ఇంచులు కలిపితే చెస్ట్ లూజ్కి మార్క్ చేసేసుకున్నానండి. చెస్ట్ లూజ్కి మార్క్ చేసేసుకున్నాను. ఇది ఫుల్ షోల్డర్ లేదు కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 15 ఇంచెస్ అండి. 15 ఇంచెస్ సగం వచ్చేసి 7.5 అండి. అదే 7.5 నేను డౌన్కి మార్క్ చేసేసుకున్నాను. ఈ చంక దగ్గర వచ్చేసి 1.25 మార్క్ చేసుకున్నాను అండి. మార్క్ చేసేసుకుని రౌండ్ చేపించాను. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ అండి. ఇక్కడ మనకి డాట్ ఇక్కడ కదా కుట్టుపడుతుంది. ఇక్కడ నుంచి సైడ్ క్రాస్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. మెయిన్ ఇంకోటి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు గనక ఈ క్రాస్ సరిగ్గా తీయకపోయినా ఇక్కడ డౌన్ ఇక్కడ ఎత్తుకున్నట్లు వస్తుందండి. బ్యాక్ సైడ్ blouse వేసుకున్న తర్వాత కొన్ని బ్లౌజులు కొంతమందికి ఎత్తుకున్నట్టు ఉంటది. కారణం ఏంటంటే ఈ డాట్ సరిగ్గా వాళ్ళు పట్టరు. అదొకటి. మనకి ఎంత లూజు ఇక్కడ 1 ఇంచ్ అంటే 1 ఇంచ్ పట్టు తీరాలి కదా, ఇక్కడ ఎంత లూజ్ వదులుకున్నామో అంత లూజ్ పట్టాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి క్రాస్ మీరు కిందకి తీసారనుకోండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా తీసారనుకోండి, అంటే మీరు ఈ క్రాస్ అనేది కరెక్ట్ గా కట్ చేయకపోయినా ఇట్లా కిందకు ఉండడం వల్ల కూడా ఇది ఎత్తుకుంటుందండి బ్యాక్ సైడ్. ఇది కూడా మెయిన్ అన్నమాట. ఇది ఇక్కడ హాఫ్ ఇంచ్ తీయాలి. ఇక్కడ పట్టుకున్న డాట్ వచ్చేసి ఎంత విడిచిపెట్టామో అదంతా కూడా మనము ఖచ్చితంగా డాట్ కుట్టేసేయాలండి. ఇంకోటి వచ్చేసి ఈ క్రాస్, ఇప్పుడు హెచ్చు తగ్గులు ఉంటాయి కదా లైనింగ్కి, ఈ క్రాస్ కూడా ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ స్ట్రైట్ లైన్ మీరు కరెక్ట్గా తీసారంటే ఇక్కడ ఎత్తుకోదండి. ఈ స్ట్రైట్ లైన్ కనుక మీరు ఈ క్రాస్ లేకుండా లైన్ గీసుకోకపోయారనుకోండి, ఇక్కడ మీరు కనుక ఇటు ఇటు ఉండాల్సింది స్ట్రైట్ గా కొంచెం కిందకు ఉన్నదనుకోండి, ఇది ఎత్తుకుంటుందండి. కుట్టిన తర్వాత తెలుస్తుంది ఆ ప్రాబ్లము. అందుకనేసి అది కూడా చూసుకోండి. ఇంకొంచెం వచ్చేసి ఎవరికైనా ఇదే నడుము కొలత ప్రకారం కొంతమంది చెస్ట్ లూజు ఇంకొంచెం టైట్ గా ఉంది అని కంప్లైంట్ వస్తే సేమ్ యాజ్ గా కుట్టేయండి. వాళ్ళకి కనుక చెస్ట్ దగ్గర కొంచెం టైట్ ఉంది అన్నారనుకోండి, ఇక్కడ మనము మార్క్ చేసుకున్నది ఇక్కడే కదా, ఇక్కడ నుంచి ఒక పావించి లూజ్ ఇచ్చింది. నడుము దగ్గర కుట్టట్లేదు. సైడ్ జాయింట్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ఇక్కడికి పావించి ఆ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోద్దండి. అంటే కుట్టు ఇక్కడ పడుతుంది అప్పుడు మనకి, అక్కడ పడితే వాళ్ళకి చెస్ట్ కావాల్సిన లూజ్ వచ్చేస్తుంది. కొంతమంది ఉంటారండి, కొంతమంది కొన్ని కొలతలకి ఏమవుతుంది, ఈ చంక రౌండ్ ఎక్కువ ఉంటుందండి, ఉండాల్సిన దానికన్నా చంక రౌండ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ కస్టమర్కి యాజ్ టీజ్గా సరిపోద్ది. కొంతమందికి వచ్చేసి పట్టేస్తుంది కదా అనేసి మనం ఇక్కడ కుట్లు ఇప్పుకుంటూ పోతే కుదరదండి. వాళ్ళకి ఏం చేయాలంటే ఈ చంక డౌన్ ఎవరికైనా అది డీప్ నెక్ అయినా హై నెక్ అయినా పెట్టాల్సింది అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి 1.25 అండి. ఇది ఈ నడుము కొలత కాబట్టి ఇక్కడ వచ్చేసి 1.25, అది చిన్న సైజ్ అయితే 1 ఇంచ్ అనమాట. ఈ విధంగా 1.25 మార్క్ చేసేసుకొని ఈ విధంగా కరువు షేప్ ఇచ్చేసాం అనుకోండి చంక దగ్గర, మనకు కావాల్సిన లూజ్ వచ్చేస్తుంది ఈ చంక రౌండ్కి. అప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోద్దండి. అంతే కదా, ఇక్కడ పట్టేసినట్టుంది చంక రౌండ్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇంతే కొలత పట్టేసి ఇక్కడ కుట్లు ఇప్పుకుంటూ పోతే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉండదండి. ఇది ఒక్కటి మెయిన్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోండి. అది ఇది ఎవరికైనా అండి, డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఎవరికైనా కొన్ని ప్రాబ్లం ఉంటే ఇట్లాగే. ఇది కూడా డీప్ నెక్ అయినా హై నెక్ అయినా ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ తీయాలండి. అది డీప్ నెక్ ఒకటికి వేరే విధంగా, హై నెక్ ఒకటికి వేరే విధంగా అని ఉండదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ క్రాస్ తీయాలి. ఇంకా అయిపోయిందా? ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, హ్యాండ్ కటింగ్ కోసం ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేశానండి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి, హ్యాండ్ పొడవు వచ్చేసి టోటల్ 10 ఇంచెస్ తీసుకుంటున్నానండి. సేమ్ ఇటువైపున కూడా 10 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్క్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5కు పెడుతున్నానండి. 3.5కు ఆ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి 8.5కి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 2 ఇంచులకు పెడుతున్నానండి షోల్డర్ వైపున. ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి పావు తక్కువ 6 అండి. పావు తక్కువ 6 ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని కలుపుతూ కూడా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక స్ట్రైట్ లైన్ గీస్తున్నాను కదా, ఇక్కడ ఒక పావు ఇంచ్ అండి, పావు ఇంచు ఆ విధంగా డౌన్ చేసి ఇక్కడ చూడండి హ్యాండ్ షేప్ ఏ విధంగా తీస్తాను. డౌన్ చేసాం కదా, అక్కడ వరకు ఆ విధంగా కలపాలండి. అక్కడ నుంచి ఈ లైన్లోకి చూడండి, ఇది అయిపోయిందా. ఇప్పుడు కిందకు వచ్చే కొద్దీ పావించు కంటే తక్కువ అండి, పావించు కంటే తక్కువ. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హ్యాండ్ డౌన్ కరెక్ట్గా తీయాలి, ఈ హ్యాండ్ షేప్ కరెక్ట్గా తీయాలి. ఈ షేప్ కరెక్ట్గా తీయకపోయినా మీకు హ్యాండ్ దగ్గర ముడతలు వస్తాయండి. మీరు మీ ఇష్ట ప్రకారం ఇట్లా కట్ చేసేస్తారనుకోండి, ఇప్పుడు ఏమైంది, ఇంత క్లాత్ లూజ్ ఉంది కదా, ఇదంతా ముడతల్లాగా కనిపిస్తుందండి. అందుకనేసి హ్యాండ్ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలన్నమాట. ఈ షేప్ తీయడం కరెక్ట్గా తీస్తే మీకు హ్యాండ్ దగ్గర ఏ విధమైన ముడతలు రావండి. ఇక్కడ మీరు ఒకసారి గమనించుకోవాలి, చంక దగ్గర హ్యాండ్ వల్ల ముడతలు వస్తున్నాయా, చంక ఫ్రంట్ పార్ట్ వల్ల ముడతలు ఉన్నాయా, బ్యాక్ పార్ట్ వల్ల ముడతలు ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉబ్బెత్తుగా ఉందంటే మీరు హ్యాండ్ కరెక్ట్గా తీయలేదండి, హ్యాండ్ షేప్ కరెక్ట్గా తీయలేదు. మీరు ఈ విధంగా తీసారనుకోండి, ఈ క్లాత్ అంతా మీకు ఉబ్బెత్తుగా ఉంటుందండి. ఇది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, కట్ చేసేస్తాను. ఇవి రెండు బ్లౌజులకి ఒకేసారి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ లోతు తీద్దామండి. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర ఘాటు పెట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి 1 ఇంచ్ అండి. 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, 7.5 వచ్చింది కదా. 7.5లో సగం ఎంత, 3.25 అండి. 3.25కి ఆ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ లోతు వచ్చేసి 3/4 ఇంచుకి పెడుతున్నానండి. 3/4 ఇంచుకి ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఇక్కడ చూడండి, స్టార్టింగ్ వచ్చేసి సన్న గీతలాగా అంటే సన్న గీతలాగా అంతే. ఇక్కడ ఎక్కువ తీయకూడదండి, ఈ విధంగా ఇంత ఎక్కువగా రాకూడదు అనమాట. ఏదో తీసామంటే తీసామన్నట్టు చాలా సన్న గీతలాగా రావాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్క్ చేసుకున్నాం 3/4కి అక్కడ వరకు కలిపేయాలి. అక్కడ నుంచి ఈ విధంగా ఈ 1 ఇంచ్ ఉంది కదా, ఆ 1 ఇంచ్ దగ్గరకు వచ్చేసరికి కూడా సన్న గీతలాగే రావాలండి. అంతేనండి. ఇది ఫ్రంట్ లోతు అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రంట్ లోతు 3/4 ఇంచు తీసాం కదా, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తాను. చూడండి, అయిపోయిందా. ఒక టైప్ ఆఫ్ ఎస్ లాగా ఉంటుంది, ఫుల్ షేప్ కాదు. చూడండి, టైప్ ఆఫ్ కర్వ్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాము. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకని క్రాస్ గా వేసాను. ఈ క్రాస్ కటింగ్ కూడా చూడండి, మీరు క్రాస్ గా మంచిగా వేయకపోయినా కూడాను ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇక్కడ పట్టేసినట్టుగా కూడా ఉంటుందండి చంక వైపు నుంచి. అది కూడా ఒకసారి చూసుకోండి. మీరు క్రాస్ కూడా కరెక్ట్ గా వేయాలన్నమాట. ఓకేనండి, ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. 7 ఇంచెస్ ఆ విధంగా మార్క్ చేసేసుకుని ఒక లైన్ డ్రా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్కి పెడుతున్నానండి. 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి లైన్ డ్రా చేస్తున్నాను. ఇది వచ్చేసి 1.5 ఇంచ్, ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ షేప్ ఇస్తున్నానండి. చూడండి, ఇది అయిపోయిందా. ఫ్రంట్ పొడవు వచ్చేసి 13.5 అండి. ఈ నడుము కొలతకు వచ్చేసి 13.5 పెడుతున్నానండి ఫ్రంట్ వచ్చేసి.
మెయిన్ వచ్చేసి ఒక మెజర్మెంట్ చూసిన తర్వాత వాళ్ళకి ఫ్రంట్ ఎంత పెట్టాలి మెయిన్ అండి, ఇవన్నీ కూడా మెయిన్ పాయింట్లు అనమాట. ఎంత పెట్టాలనేది కుట్టే కొద్దీ కస్టమర్ని చూసే కొద్దీ మీకు ఒక ఎక్స్పీరియన్స్ రావాలండి. అందుకోసమే ఫ్రంట్ మీకు ఏ విధంగా 13.5 పెడుతున్నామంటే నేను ఒక మనిషిని చూడంగానే నాకు అర్థమైపోతుంది, వాళ్ళ నడుము కొలత, ఆ మనిషికి చెస్ట్ ఎక్కువ ఉందా చెస్ట్ తక్కువ ఉండదా, ఇవన్నీ బేస్ చేసుకొని ఇది మార్క్ చేస్తానండి. ఇక్కడ చూడండి, ఇది 34 నడుము కాబట్టి ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి 13.5 మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా చెప్తే కూడా మీకు ఈ విధమైన కస్టమర్లు కొలతలు వచ్చినప్పుడు మీరు చూసి గబాన్ని పెట్టేసుకోవచ్చు కదా, 13.5 పెడితే పర్ఫెక్ట్ వస్తుంది వీళ్ళకి అని మీకు అర్థమైపోద్దండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 5.25 మార్క్ చేసేసాను. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ యువతలకు మార్క్ చేసుకుంటున్నానండి. మార్క్ చేసేసుకొని ఈ ఫ్రంట్ వైపున ఉక్సుల దగ్గర ఉంది కదా, ఒక పావించి లోపలికి మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి చూడండి, ఈ పావించుకి కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ ఈ పావించి లోపల తీయడం వల్ల ఈ షోల్డర్ వచ్చి జారదండి. రెండోది, ఎవరైనా కూడాను ఉక్సుల దగ్గర కొంచెం స్టార్టింగ్ ఉక్స్ లూజ్ అని కూడా కంప్లైంట్ చెప్తుంటారండి. వాళ్ళకి వచ్చేసి ఇక్కడ పావించుతూ ఈ విధంగా మార్క్ చేసేస్తే వాళ్ళ నుంచి మనకి ఏ కంప్లైంట్ రాదు. అయినా కూడా వస్తుంది, మీరంతా పర్ఫెక్ట్ గా కుట్టి ఇక్కడ ఇంకా లూజ్ వస్తుంది పావించి పెట్టిన అంటే వాళ్ళకి హాఫ్ ఇంచ్ వరకు కూడా తీయొచ్చండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. అంతేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 3.5 ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ప్లస్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులండి. ఇక్కడ చూడండి, టోటల్ ఎంత ఇది చూడండి. ఫస్ట్ ఈ రెండింటిని చూస్తూ ఒక లైన్ డ్రా చేస్తాను. ఇక్కడ నుంచి నాకు 3.5 అండి. ఇక్కడ 3.5, ఇక్కడ నుంచి నాకు ఎంత కావాలండి, నడుము కొలత ఎంత మనకి 8.5 ప్లస్ ఒక పావు కలిపితే ఎంత, 8.75 కావాలి. ఆ పావు ఎందుకు ఎక్స్ట్రా పెట్టారు అంటే ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టేస్తాం కదండి, అందుకోసం ఆ పావు అనమాట. ఇక్కడ చూడండి, రెండింటిని కలుపుతూ లైన్ డ్రా చేస్తాను. ప్లస్ ఖర్చు ఇది అయిపోయిందా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ అండి. ఇది హై నెక్ కొలత కాబట్టి ఫ్రంట్ వైపు చంక వచ్చేసి 1 ఇంచ్ లో తీయాలండి. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కదా ఇది మెయిన్ డాట్ కోసం అండి. ఇక్కడ ఉక్సుల దగ్గర వేసే డాట్, చంక దగ్గర వేసే డాట్ వచ్చేసి నేను కుట్టుకునేటప్పుడే మార్క్ చేసుకోవడం అలవాటు అండి. ఇక్కడ చూడండి, ఇది సైడ్ కుట్టుపడే ప్లేస్ అనమాట. ఇక్కడే కుట్టుపడుతుందండి, ఖచ్చితంగా ఇక్కడే కుట్టుపడాలి. మనం సైడ్ కుట్టుకునేటప్పుడు చెప్పాను కదా, బ్యాక్ పార్ట్కి ఏ విధంగా చెప్పాను, ఫ్రంట్ పార్ట్ కూడా రెండు కుట్టుకునేటప్పుడు వచ్చేసి రెండింటికి మార్క్ చేసుకోవాలండి కలిపి ఈ విధంగా పావించి. అంతే కదా, ఈ మార్కింగ్ ఇట్లా ఉంది కదా అనేసి తీసుకొచ్చేసి ఇక్కడ ఒకటే పావించి, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి పావించి చాలు కదా అనేసి ఇది బ్యాక్ పార్ట్ మెయిన్ అనమాట. ఇది మెయిన్ మార్కింగ్. మీరు సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఒక్కదానికే పావుంచు పెంచేసి ఈ ఫ్రంట్ పార్ట్కి కనుక పావించు తగ్గించారనుకోండి, పట్టేస్తుంది, ఫ్రంట్ అంతా పట్టేస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు మీరు యాజ్ టీజ్గా ఇదే మార్కింగ్ చేసేసుకొని మీకు లూజ్ ఇవ్వాలన్నప్పుడు ఫ్రంట్కి బ్యాక్కి ఒక పావించు ఇవ్వగలిగితే ఇట్లా ఇవ్వండి. లేదు వాళ్ళకంతా పర్ఫెక్ట్గా ఉందంటే ఈ రెండిట్లోనే కుట్టుబడాలి అంతే కదా. మీకు చంక దగ్గర కూడాను మిడిల్కి రాదండి కుట్టు, అది కూడా గమనించుకోండి. బ్యాక్ పార్ట్ లో నేను ఇక్కడ కుట్టు పడుతుందని చెప్పాను కదా, ఇది కాకుండా మీరు వచ్చేసి ఇక్కడ చెప్పాను లూజ్ ఇవ్వాలి అంటే మీరు లూజు బ్యాక్ పార్ట్ ఒక్కటే ఇచ్చి ఫ్రంట్కి వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గరే కుట్టు వేస్తారంట. అంటే ఈ విధంగా ఈ రెండింటిని ఈ విధంగా పెట్టి కుట్టారనుకోండి, అప్పుడు చంక దగ్గర మీ కుట్టు కూడా అవతల వైపుకో యువతల వైపుకో రావడం జరగద్దండి. అప్పుడు చంకకి మిడిల్ గా కుట్టు రాదు, అది కూడా ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేద్దాం. ఇప్పటి వరకు నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇది మనము సైడ్ జాయింట్ చేయడానికండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుట్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కుట్టు అనమాట. ఈ రెండింటిని ఈ విధంగా పెట్టి కదా కుట్టేస్తాము. మనం వచ్చేసి ఎవరికైనా చెస్ట్ లూజ్ ఎక్కువ కావాలంటే ఇక్కడ ఏం చెప్పాము, ఒక పావించండి. పావించు ఫ్రంట్ పార్ట్ ఒకటే పెంచలేదు, బ్యాక్ పార్ట్కే కాదండి, సేమ్ అదే విధంగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా పెంచుకోవాలి. ఇప్పుడు కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి క్రాస్గా ఇప్పుడు ఇది కదా నడుము దగ్గర ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసి కుట్టుకోవాలండి. ఇట్లా కలిపేయాలన్నమాట ఈ కుట్టుని. అంతేగాని బ్యాక్ పార్ట్కి పెంచేస్తే సరిపోతుందండి, ఫ్రంట్ పార్ట్కి అవసరం లేదంటే ఖచ్చితంగా పట్టేస్తుందండి. ఇక్కడ అసలు మీకు చంక దగ్గర కుట్టు కూడా చంక దగ్గర మిడిల్కి రాదండి, అది గుర్తుపెట్టుకోండి. మీరు పెంచాలనుకుంటే రెండిటికి ఈ మార్కింగ్ ఉంది కదా, పెంచాలనుకుంటే పావించి రెండింటికి పెంచుకోండి. ఇంకా లేదండి ఇంకొక కుట్టు ముందుకేస్తే వీళ్ళకి పర్ఫెక్ట్ ఉందంటే రెండింటికి కలిపే కుట్టేయండి. అంతేగాని బ్యాక్ ఒకటే కుట్టు ముందుకు పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మళ్ళీ ఇక్కడ వేద్దామంటే అట్లా కుదరదండి. ఏది చేసినా రెండింటికి ఈక్వల్గా మార్కింగ్ దగ్గర నుంచి పావించి పెంచాలన్నా ఈ విధంగా పెంచండి, తగ్గించాలన్నా ఈ విధంగా తగ్గించుకోండి, అంతేనండి. షేప్ పట్టి గురించి చెప్తున్నాను. షేప్ పట్టికి నేను బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఫ్రంట్ పార్ట్కి ఏ విధమైన కొలతలు తీసుకోనండి. ఇక్కడ ఒక్క కొలత మీకోసం నేను తీసుకుంటాను, అది కూడా చూడండి. ఇక్కడ డాట్ దగ్గరికి 3.5 ఉందండి. అక్కడి నుంచి ఎంత ఉంది, ఇది దగ్గర దగ్గర 10 ఉందండి. ఆ ఒక్క కొలత చాలండి. చూడండి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. చూడండి షేప్ పట్టి పొడవు ఎంత మనకి 10.25 కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 10.75 మార్క్ చేస్తున్నానండి. అంటే అది హాఫ్ ఇంచ్ ఎందుకు అనుకోవచ్చు, మనం కుట్టుకునేటప్పుడు ఏమన్నా సరిగ్గా పెట్టి కుట్టకపోతే ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, చివరిన కట్ చేసేస్తాం కదా, అందుకోసమండి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి 4.5 మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ బ్యాక్ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మిడిల్ వచ్చేసి అంటే ఫ్రంట్కి దగ్గరగా వచ్చేసి 3.5 మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి కూడా డిస్టెన్స్ చూపిస్తానండి. పెద్ద సైజ్ ఒకటి కాబట్టి 3.5 ఈ విధంగా మార్క్ చేసుకో. ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ షేప్ ఇచ్చేయడమేనండి. షేప్ పట్టీకి మనం షేప్ ఇచ్చేయడమే. చాలా ఈజీ అండి. కుట్టుకునేటప్పుడు మళ్ళీ చెప్తానండి. కుట్టుకునేటప్పుడు వచ్చేసి కొన్ని బ్లౌజులకు వచ్చేసి ఇక్కడ ఎక్సెస్ క్లాత్ ఎక్కువ వస్తుంది, కొన్నిటికేమో తక్కువ వస్తుంది అండి. అది ఒక్కటేనండి ఇక్కడ మీరు గమనించాల్సింది. ఈ విధంగా అయితే ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట. ఒకటే మెథడ్ ఎవరికైనా సెట్ అవుతుంది షేప్ పట్టి వరకు. చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నాను. ఒకసారి నేను ఏ విధంగా కుడతాననేది కూడా గమనించండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం ఈ విధంగా ఘాట్లు పెట్టేశానండి. ఇది షేప్ పట్టి కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, front back front hands shape పట్టి అండి. మీరు ఒకటే గమనించండి, ఈ షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్సెస్ క్లాత్ కొన్నిటికి ఎక్కువ వస్తుందండి. ఈ ఎక్సెస్ క్లాత్ని బట్టి మనము మార్క్ చేసేసుకుంటాం. ఈ విధంగా ఇట్లా పెట్టేసి ఎంత ఉందో చూసుకొని అంత మార్క్ చేసేసుకొని ఫోల్డ్ చేసేస్తామండి. అంటే మనకు అప్పుడు ఏమవుతుంది, ఎందుకు ఈ మెథడ్ అంటే ఈ సైడ్ కుట్టుకునేటప్పుడు వచ్చేసి ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమి రావు, ప్లస్ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ గా ఉంటుందండి. అందుకోసం ఈ మెథడ్ ఫాలో అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.
ఇక్కడ చూడండి, ఈ రెండు బ్లౌజెస్ని స్టిచ్ చేశానండి. Thank you for watching. Bye.